హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా టైం వచ్చేసి 9:30 మధ్యలో అవుతుంది. ఇంకా అత్తమ్మ మాయ అయితే నేను కోత కోయడానికి అయితే వచ్చారు కదండి. సుబ్బు వాళ్ళు అయితే సాహస్ అయితే ఇంకా అత్త మాయ తీసుకెళ్ళాడు. సుహాసిని తాడుకుంటూ ఉంది. ఇంకా నేను ఇందాకనే లేచాను 7:30కి అయితే. ఇంకా బుడ్డబ్బాయికి జలుబు మందులు పోసేసి నిద్రపుచ్చేసాను. ఇంకా అబ్బాయి నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా 11:00కల్లా స్నానం చెప్పారు కదా బుడ్డబ్బాయికి అయితే, అందుకని చెప్పేసి నీళ్ళు అయిపోయిన పెట్టేసుకోవాలి. ఇంకా అదేవిధంగా మా నాయనమ్మ నాకు దొండకాయలు కట్ చేసి ఇస్తే దొండకాయ ఫ్రై కూడా చేసేసాను. ఇంకా ఫ్రై ఏ విధంగా చేసాను అనేది వీడియో తీయలేదండి. ఫ్రైయే కదా, ఎన్నో మాటలు తీసిందే కదా అని చెప్పేసి సరేనా త్వర త్వరగా అబ్బాయికి నీళ్ళు అయిపోయిన పెట్టేసుకొని శుభ్రం స్నానం చేసి ఇంకా మళ్ళీ మాటిడికి ముట్టించే పని లేక మళ్ళీ 3ంటికే పొయ్యి ముట్టియాలి. ఇంకా అదే పొయ్యి మీద వేస్తే సాయంత్రం దాకా కాగుతూ ఉంటాయి. సాహస్ వచ్చిన తర్వాత ఇంక సాహస్కి సుహాస్ని కూడా స్నానం చేపించి వాళ్ళని కూడా స్కూల్కి పంపించాలి. బావ అయితే వినుకొండ దగ్గర పని దగ్గర ఉన్నాడు కదండి, బావ రావాల్సిన మాట. ఇంకా రాత్రి బుడ్డబ్బాయి అయితే తెగ ఏడ్చాడండి. ఇంకా పుట్టిన కాడ నుంచి ఫస్ట్ టైం అబ్బాయి అలా ఏడవటం. బావకు చెప్పాను, అబ్బాయి ఇంత తెగ ఏడుస్తున్నాడు బావా అని. రాత్రి బావ 12 దాకా కూడా ఇంకా ఎట్టున్నాడు అబ్బాయి, ఈ టైం నేను దగ్గర లేను, ఎట్టున్నాడు, ఏడిపిస్తున్నాడా, ఏడుపు ఆపాడా, ఇంకా కడుపులో నొప్పి మందు పోయి గంట నుంచి ఏడుస్తున్నాడు కదా అని చెప్పాడు. బావా ఏమో అబ్బాయి అని చెప్పుకోలేకపోతున్నే, పసిపిల్లాడు కదండి, ఇంక వాళ్ళకైతే చెప్పుకోలేని బాధ అనమాట. ఇంకా అబ్బాయి ఏడుస్తుంటే నా కళ్ళు నీళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఇంకా అమ్మ ఏమో దిష్టి తీయమ్మా, అసలుకి ఏందో ముక్కులో డ్రాప్స్ అయ్యమ్మా, ఏమన్నా ఊపిరి ఆడట్లేదేమో అని. ఇంకా అటు చేసి ఇటు చేసి 1 గంట దాకా ఇంకా అంతే ఉన్నామండి అమ్మ నాన్న మేమందరం అయితే. బావ అయితే ఇంకా 5 నిమిషాలు 5 నిమిషాలకి ఫోన్ చేస్తూ ఉన్నాడు. సుహాస్ని ఏడిపిలేదు కానీ అప్పుడు సాహస్ అంతే ఏడిపించాడు. అప్పుడు సాహస్ అంటే 3 నెలల పిల్లడు అయినప్పుడు అంతే ఏడిపించాడు. ఇప్పుడు బొడ్డ అబ్బాయి పుట్టినప్పుడు కూడా అంతగా ఏడిపించలేదు. ఓ మాట్లాడుతున్నాడు అంటా ఉన్నాడు. దిష్టి తీసి ఇంకా పేరాయిలు పూసి ఇంకా అంతా చేసిన తర్వాత కడుపులో నొప్పి మందు 2 డ్రాప్స్లు వేసాను. ఇంకా అది వేసిన తర్వాత 2 సార్లు బేవ్ బేవ్ అని తేపాడండి. గ్యాస్ ఫామ్ అయింది అనుకుంటా. అలా తేపిపోయిన తర్వాత తేపు వచ్చిన తర్వాత ఇంకప్పుడు బాగా పాలు పట్టాడు. పాలు పట్టిస్తే ఇంకప్పుడు పాలు తాగి పండుకున్నాడండి. ఇంకా ఏడుపు మీద పాలు ఇస్తున్నా కానీ అస్సలకి తాగను కూడా తాగలేదు. భయం వేసింది మాకైతే. ఇంకా పాస్టర్ గారికి అంటే ప్రసాద్ అన్నయ్యకి కూడా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకొని ఇంకా అబ్బాయిని అయితే ఇంకా ఆ విధంగా నిద్రపుచ్చేసాను.
పెందలాడే స్నానం అవి చేపిస్తే రాత్రి నిద్రలేదు కదా అబ్బాయి కూడా, పెందలాడే స్నానం చేపిస్తే ఇంకా నిద్రపోతాడని చెప్పేసి నీళ్ళు అయితే పోయినేసుకోవడానికి వెళ్తున్నాను. పదండి చూపిస్తాను. బయట వాతావరణం అంతా ఫుల్ ఎండగా వస్తుంది ఇప్పుడు దాకా మనసు బట్టి. టమాటా లేకుండా కొత్త ఫ్రై ఆయిల్ తక్కువతో ఇంక ఈ విధంగా దొండకాయ ఫ్రై చేసుకున్నాను. అబ్బాయి స్నానం చేయించిన తర్వాత నేను కూడా భోజనం చేసేస్తాను.
కావాలంట పాపం అయినే. వాళ్ళందరిని ఎత్తుకుంటున్నాడు, నన్ను.
ఎందుకండి మా అమ్మ అయితే అడున్నవా రాత్రి తెగ ఏడిపించాడు. మా అమ్మ మెత్తకాలేదు నేను ఏడుతున్నా కానీ అని చెప్పి మా అమ్మ కాడే కూర్చున్నాడు. ఓర్బుడే అమ్మ మెత్తుకోవాలి రాత్రి ఏడుతుంటే. ఏం అవసరం ఏందో నేను ఏడుతున్నా కానీ పట్టించుకోవట్లేదు. ఓ బుడ్డ, ఓ బుడ్డ టీ పోతుంది. ఏంది అంటానికి ఏంది అమ్మంది అమ్మమ్మ ఏంత పా మరి పా. ఓకేనండి, ఇంకా బుడ్డబ్బాయికి అయితే నీళ్ళు అయితే పోయినేసాను కదా. సుహాసిని అయితే టిఫిన్ తెచ్చుకోవడానికి కొట్టుకైతే తీసుకెళ్ళాను. ఇంకా అమ్మాయిని ఇంకా ఆడుండి అన్న మా అమ్మాయికి టిఫిన్ అండ్ గట్టి పంపి అంటే ఇంకా టిఫిన్తో పాటు స్కూల్కి వెళ్ళేటప్పుడు తినాలని చెప్పేసి బిస్కెట్ ప్యాకెట్లు ఇంకా అవి కూడా తీసుకుందనమాట. ఇంకా సాహస్ వచ్చేసి ఇంక పొద్దున్నే మాయ తీసుకెళ్ళాడు. మొన్న చెప్పాను కదా అత్తమ్మ మాయ వచ్చారు మొన్న అని చెప్పాను కదండి. ఇంకా మాయ అయితే తీసుకెళ్ళాడు. ఇంకా ఒక అరగంటలో మాయ ఇంకా అబ్బాయిని కూడా తీసుకొస్తాడు. ఇంకా అదే కాక ఇంకా బుడ్డబ్బాయికి మందులు అవి పోసేలేకే ఇంక రాత్రి నిద్ర లేపలేకే నిద్రపోతూ ఉన్నాడు. నేనేమో ఇంక ఈలోపు బ్రష్ చేస్తున్నాను. సుహాసినికి స్నానం చేపించి సాహస్ వచ్చిన తర్వాత సాహస్కి కూడా పోసి మా నాన్న అయితే ఇంకా పిల్లలిద్దరిని స్కూల్ దగ్గర వదిలిపెట్టి వస్తాడు. ఇంకా స్కూల్ దగ్గర అయితే ఉంటారండి. మా ప్రిన్సీ ఎక్కువసేపే ఉండదండి, కాసేపే ఉండేది. ఇంకా ఆ విధంగా అయితే ఇంక ఇద్దరు పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత బుడ్డబ్బాయికి స్నానం చేయించేసి ఇంకా అబ్బాయిని బాగా రెడీ చేసి ఇంకా నిద్రపుచ్చేవాలి. ఇంకా అలా స్నానం చేపించగానే బాగా నిద్రపోతాడండి. ఒక గంట దాకా పనుకుంటాడు. ఇంకా గంట దాకా కూడా నిద్రపోనీను, మధ్య మధ్యలో లేపుతూ పాలు ఇస్తూ ఉండాలి, గొంతెండిద్ది అంటారు కదా. ఇంకా ఆ విధంగా అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఖచ్చితంగా 12 అవుతుంది నేను భోజనం చేసేలేకే. సరేనండి, ఇంకా అబ్బాయిని నిద్రపుచ్చేసిన తర్వాత వీడియో తీస్తాను. ఓకేనండి, వీడియో కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. మా బుడ్డబ్బాయి అయితే ఇంకా అలా స్నానం చేయించానో లేదో తెగ ఏడుస్తూ ఉన్నాడు, అందుకని చెప్పేసి వీడియో అయితే కంటిన్యూ చేయలేకపోయాను. ఇంకా ఇంకేంటండి విశేషాలు. సుహాసిని అయితే స్కూల్కి పంపించాను. సుహాసిని కూడా పోయి వచ్చింది స్కూల్కి అయితే. ఇంకా గుడ్డే తిని భోజనం చేసి వచ్చిందనమాట.
ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని తీరిగ్గా కూర్చున్నాను బయట అయితే. ఇంక టైం అయితే 1 గంట అవుతుంది కదా. ఇంకా నెత్తి గుడ్డ కూడా తీసాను, కట్టుకొని కట్టుకొని ఇక్కడైతే బాగా ఇంకా వరుసపోయి చీదర చీదరగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా పొద్దు కూసినప్పుడు పొద్దున్నే మంచిగా ఉన్నప్పుడు ఉంచుకో, మధ్యాహ్నటప్పుడు తీయని చెప్పేసి ఇంకా అమ్మ చెప్పింది. అందుకని చెప్పేసి మధ్యాహ్నటప్పుడు అయితే తీసాను. మా ప్రిన్స్ ఏం చక్కగా ఆడుకుంటూ ఉంది. ఇంకా ఇంట్లో అయితే ఊరక ఏడుస్తూ ఉంది బుడ్డమ్మ అయితే, బయట కూర్చున్నారా అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి ఈ అమ్మాయి గోలకి బుడ్డబ్బాయి ఎక్కడ లేవిస్తాడా, రాత్రి కూడా నిద్ర లేదు కదా బుడ్డబ్బాయికి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అమ్మాయిని బయట తీసుకొచ్చాను. తను బయట తీసుకొచ్చేలాగా ఆడుకుంటా ఉంది. ఇంకా ఆమె ఆడుకోవటమే కదా మనకు కావాల్సింది. ఇంకా స్కూల్లో అయితే ఎక్కువసేపు ఉండదు, ఒక 2 గంటలు కూర్చునిద్ది అంతే. 2 గంటలు కూర్చొని భోజనం చేసి గుడ్డు తిని ఇంకా పేజెంట్ వేయించుకొని వచ్చిద్ది అనమాట. ఇంకా సుహాసిని అయితే ఇంకా అమ్మకు కూడా అన్నం పెట్టేశాను. ఇంకా అమ్మ కూడా అన్నం తింది. ఇంకా అదేగాక మన సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా ఫోన్ చేసి ఇంకా అమ్మ అయితే ఇంకా అలా మంచంలో ఉంటుంది కదా రాజీ, ఇంక ఇప్పుడు అమ్మకి బాగలేదు కదా, మాకు తెలిసిన డాక్టర్లు ఉన్నారు కిట్ సంగతి ఇంకా అని చెప్పేసి మాట్లాడారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నన్ను నా భర్తని ఇంకా ఇలా సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ప్రేమించి ఆదరించినట్టే ఇంకా అమ్మ గురించి కూడా ఆలోచించి ఇంకా అమ్మ కూడా త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఇంకా మంచిగా ఆలోచిస్తున్నందుకు ఇంకా మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా పలానా డాక్టర్లు ఉన్నారు ఇంక సంగతి, ఇంకా అమ్మ కూడా త్వరగా కోలుకునిద్ది అయ్యదని చెప్పేసి ఇంకా చెప్పారనమాట. మాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ మాట విన్న తర్వాత. సుహాసిని అయితే ఇంక ఇలా అల్లరి చేస్తూ ఉండిద్దండి. చిన్నపిల్లలు కదండి, ఇంక అంతే ఉండిద్ది. సాహస్తో అంత ఇబ్బంది ఏమనిపించదు. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అంటుంది. సరేనండి, బాబు అయితే ఇంకా ఇనుకున్న దగ్గర పని చేస్తూ ఉన్నాడు కదా, మంచి మంచి వీడియోస్ తీస్తున్నాడు. అదే కాక చికెన్ కర్రీ, పులావు నాకు ఆడున్నప్పుడు చేయమన్నప్పుడేమో చేయలేదు. ఇంక ఇప్పుడు వెళ్ళిన వాళ్ళ కోసం అయితే ఇంకా అందరూ అయితే బ్యాచులర్ కుర్రోళ్ళు వండుకొని తింటూ ఉన్నారు. ఇంకా అసలుకి ఆ చికెన్ పలావ్, చికెన్ కర్రీ పులావ్ చూస్తుంటేనే చాలా అనిపించింది మాకైతే. ఇంకా అంటే చాలా బాగా అనిపించింది. అసలు మా అమ్మ అంటుంది, రాజీ రాజీ నాని బాగా చేశాడు, నువ్వు కూడా చేయవంతగా పలావ్ అన్న చికెన్ కర్రీ చేసింది చూపిలేదు కానీ తినేది చూశాను, బాగుంది, చాలా బాగుంది కదా అంటా ఉంది. ఇంక నేను పోతానండి. ఇంక ఈ వీడియో తింటే ఇంక వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాబాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం.